హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి ఎండి చేపలు టమాటా కూర అండి. నేనైతే ముందుగానే టమాటాలు కోసుకున్నానండి. ఎండి చేపలు కడిగేసాను. పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టుకున్నాను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకుందాము. దాంట్లో ఆయిల్ పోసుకుందామండి. ఈ కూరకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఎండు చేపల కూర నీసు వాసన రాకుండా ఆయిల్ ఎక్కువగానే పోసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండు చేపలు, పచ్చిమిరపకాయలు వేసి చక్కగా దోరగా వేయించుకుందామండి. దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి చక్కగా మగ్గనిద్దాము ఒక ఐదు ఆరు నిమిషాలు. చూడండి, ఇలా మగ్గ మగ్గనిద్దామండి. ఎండు చేపలు టమాటా కూర చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి. తర్వాత టమాటా ముక్కల్ని వేసేసుకుందాము. టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత చూడండి, ఒక పది నిమిషాలు చక్కగా మగ్గనిద్దామండి. టమాటా ఎండు చేపల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఏ మసాలాలు గిసాలాలు లేకుండా చక్కగా చూడండి ఎలా మగ్గిపోయిందో. తర్వాత కారం వేసుకోండి. ఈ కూరకి కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా ఎండు చేపల కూర. చూడండి, కారం వేసుకున్న తర్వాత కాసేపు ఉడకనిద్దామండి. చూడండి, ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక పది పది నిమిషాలు పది పదిహేను నిమిషాల వరకు చక్కగా ఉడకనిద్దాము. చూడండి, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. మన టమాటా ఎండు చేపల కూర చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాము. కొద్ది కొద్దిగా కొత్తిమీర జల్లుకుందామండి. తర్వాత కడుపు నిండా తినేద్దాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.